Pushpa 2 అనేది నిన్న రాత్రి ఆర్టీసీ క్రాస్ రోడ్స్ అంటే హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర సంధ్యా థియేటర్ దగ్గర బెనిఫిట్ షో అనేది 9:30కి రిలీజ్ అయింది. అయితే ఆ సమయంలో చూసుకుంటే అల్లు అర్జున్ కూడా నేరుగా అభిమానులతో సినిమా చూడడానికి ఈవెన్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా కలుపుకుంటూ రావడం జరిగింది. ఇదే నేపథ్యంలో ఇక్కడ కీలకంగా చూసుకుంటే అల్లు అర్జున్తో పాటు తన ఫ్యామిలీ మెంబర్స్తో పాటు కీలకంగా చూసుకుంటే గతంలో ఏదైతే నంద్యాల ఎలక్షన్స్కి వెళ్ళి అల్లు అర్జున్ ఇప్పుడు మెగా ఫ్యామిలీకి కానీ మెగా ఫ్యాన్స్కి దూరం అయ్యాడో అదే కారణం చేత అంటే నంద్యాలకు సంబంధించిన శిల్పా రవిచంద్రారెడ్డి ఎవరైతే ఉన్నారో తను కూడా నిన్న అల్లు అర్జున్తో పాటు సంధ్యా థియేటర్కి రావడం జరిగింది. నేరుగా కియా వైట్ కార్లో రావడం జరిగింది. అయితే ఇక్కడ శిల్పా రవిచంద్రారెడ్డి వచ్చాడని చెప్పి చాలామందికి తెలియదు. ఎందుకనంటే శిల్పా రవిచంద్రారెడ్డి అని అంటే పేరు తెలిసి తప్పితే ఎవరికి కూడా మనిషి ఎవరంటే తెలియదు. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే నిన్న pushpa 2 రిలీజ్ ఏదైతే ఉందో, నిన్న నైట్ బెనిఫిట్ షోలు ఏవైతే ఉన్నాయో ఈ జరిగిన నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే ఇక్కడ మెయిన్గా మనం మాట్లాడుకుంటే మెగా ఫ్యాన్స్ ఎవరైతే ఇప్పుడు వరకు కూడా అల్లు అర్జున్ని వ్యతిరేకించడమే కానీ అల్లు ఫ్యాన్స్ని వ్యతిరేకించడమే కానీ వీళ్ళందరూ కూడా అంత గతంలో అంత వ్యతిరేకించినా కానీ ఎక్కడా కూడా పెద్ద అయితే రోడ్ల మీద వచ్చి ఇబ్బంది పెట్టడం కానీ సినిమాను ఆపుతామనడం కానీ ఇలాంటివి ఏమీ లేవు. కానీ ఈ మధ్య గ్యాప్ ఏదైతే ఉందో ఇటు అల్లు అర్జున్కి ఇటు మెగా ఫ్యాన్స్కి ఏదైతే గ్యాప్ ఉందో ఆ గ్యాప్ని ఇంకా పెంచడానికి ఇంకా రెచ్చగొట్టడానికి సంధ్యా థియేటర్కి నిన్న శిల్పా రవిచంద్రారెడ్డి వచ్చాడు. పోనీ ఆయన బాగా స్నేహితుడు కాబట్టి ఆయన వచ్చాడు అనుకుందాం. కానీ కొంతమంది కీలకంగా చూసుకుంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన అభిమానులు ఎవరైతే ఉన్నారో, కొంతమంది అసాంఘిక శక్తుల కింద ఎవరైతే ఉన్నారో మెగా ఫ్యాన్స్కి అల్లు ఫ్యాన్స్కి చిచ్చు పెట్టిన అసాంఘిక శక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఏకంగా మెయిన్గా జగన్మోహన్ రెడ్డి అల్లు అర్జున్ కలిసి ఉండేటట్టు ఒక పోస్టర్ అనేది ఒక ఫోటో ఫ్రేమ్ అనేది రెడీ చేసి మరీ కూడా తీసుకొచ్చి అక్కడ ప్రచారం చేయడం జరిగింది. అంతేకాకుండా ఇంకా కొన్ని కొన్ని ఏరియాలో, ఇది కేవలం హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర ఏదైతే సంధ్యా థియేటర్ ఉందో అక్కడ జరిగిన సంఘటన. అయితే ఇలాంటి సంఘటనలు అనంతపూర్లోని విజయవాడలో కూడా కొన్ని కొన్ని జరిగినాయి. ఏంటంటే అల్లు అర్జున్ జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కలిసి ఉండేటట్టు, నువ్వు మాకు అండగా నిలబడ్డావు మేము మీకు అండగా నిలబడతామనేటట్టు ఒక కొటేషన్తో, నువ్వు మా కోసం వచ్చావు నేను మీకు అండగా నిలబడతామనేటట్టు ఒక కొటేషన్ అనేది రాసి తగ్గేదే లేదనేటట్టు దానికి ఒక క్యాప్షన్ కింద ఇచ్చి కూడా కొన్ని పోస్టర్లు అయితే ఎక్కడ పడితే అక్కడ ప్రచారం చేయడం జరిగింది. అంటే ఇక్కడ కీలకంగా ఎలా ఉంది అని అంటే ప్రత్యేకించి ఇక్కడ అల్లు ఫ్యామిలీకి మెగా ఫ్యామిలీ అనేది పూర్తిగా విడగొట్టాలి, పూర్తిగా వాళ్ళ మధ్య ఏదైతే కొన్ని ఆ గ్యాప్ ఏదైతే ఉందో, కొంత అసమానతలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇంక ఎక్కువ చేసే విధంగా మెయిన్గా వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా చాలా కీలకంగా టార్గెట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. కానీ నిన్న ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చూసుకుంటే, ఇప్పటి వరకు మెగా ఫ్యాన్స్ ఎవరైతే గతంలో ఖచ్చితంగా అల్లు అర్జున్ సినిమా మేము చూడమని కొంతమంది చెప్పారో నిన్న ఎవరు పట్టించుకోలేదు. నిన్న అందరూ కూడా సినిమాకి రావడం జరిగింది. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చూసారు. ఎవరో కొద్ది మంది మాత్రమే రాలేదు తప్పితే చాలా వరకు కూడా బాగానే వచ్చారు. అండ్ మెయిన్గా చూసుకుంటే నాగబాబు కూడా చివరిలో ట్వీట్ చేయడం జరిగింది. అంతకుముందు సాయి ధరమ్ తేజ్ ట్వీట్ చేయడం జరిగింది. అలా ఎవరికాళ్ళు వాళ్ళు సపోర్ట్ చేయడం జరిగింది. ఈవెన్ కొంతమంది కూడా మెగా ఫ్యామిలీకి సంబంధించో లేదా మెగా ఫ్యాన్స్కి సంబంధించిన కొంతమంది ఎవరైతే కీలక నేతలు ఉంటారో వీళ్ళందరూ కూడా బాగానే సపోర్ట్ చేశారు అనేటట్టు కీలకంగా తెలుస్తుంది. కానీ ఈ గ్యాప్ని ఇంకా పెద్ద చేసి వీళ్ళలో వీళ్ళకి కొట్లాటలు పెట్టి వీళ్ళలో వీళ్ళకి ఇబ్బందులు గురి చేసే విధంగా మెయిన్గా ఈ కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు ఇలాంటి పోస్టర్లు పెట్టి ప్రచారం చేయడం జరుగుతుంది. అక్కడ కీలకంగా చూసుకుంటే చాలామంది అభిమానులు వచ్చారు. ప్రభాస్ ఫ్యాన్స్ వచ్చారు, జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ వచ్చారు, మహేష్ బాబు ఫ్యాన్స్ వచ్చారు, రామ్ చరణ్ ఫ్యాన్స్ వచ్చారు, ఇలా అందరు ఫ్యాన్స్ వచ్చారు. ఇక్కడ ఎవరు ఎక్కువ తక్కువ అనేది కాకుండా అందరూ ఫ్యాన్స్ వచ్చారు. కానీ ఇక్కడ కేవలం నువ్వు మాకు సపోర్ట్ చేసావు, నీకు మేము అండగా ఉంటాం, తగ్గేదే లేదనేటట్టు రెచ్చగొట్టే విధంగా కొన్ని పోస్టర్లు క్రియేట్ చేయడమే కానీ మెయిన్గా శిల్ప రవిచంద్రారెడ్డి డైరెక్ట్గా సంధ్య థియేటర్కి అల్లు అర్జున్తో పాటు రావడం కానీ ఇవన్నీ కూడా కీలకంగా జరిగింది. అంటే ఏ కోణంలో చూసుకున్నా కానీ ఖచ్చితంగా ఇది ఈ మెగా ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీకి ఏదైతే మధ్యలో ఉన్న గ్యాప్ని ఇంకా పెద్ద చేసి ఖచ్చితంగా వాళ్ళ నుంచి వీళ్ళని విడగొట్టి వీళ్ళని సపరేట్గా ఒక ఫ్యాన్ బేస్ మీద నిలబెడదామనే ఒక ఆలోచన తప్పితే ఇక్కడ వీళ్ళ స్వలాభం అనేది వాస్తవం. కానీ వీళ్ళని నిలబెడుతున్నాం అనేది పైకి చెప్పేది. కానీ ఇక్కడ పూర్తిగా చూసుకుంటే ఏదేమైనా కానీ ఆల్రెడీ గ్యాప్ అనేది చాలా క్లియర్ కట్గా తెలుస్తుంది. కానీ మనం ఎన్ని మాట్లాడుకున్నా ఎంత చెప్పుకున్నా కానీ ఇది అనేది మాత్రం వాస్తవం. ఖచ్చితంగా వాళ్ళ మధ్య గ్యాప్ అనేది ఉంది. ఆ గ్యాప్ని ఇంకా పూర్తి స్థాయిలో పెద్ద చేసే విధంగా ఈ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నేతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా కొంత ప్రచారాలు, కొంత సోషల్ మీడియాలో పోస్టులు ఇలాంటివన్నీ కూడా పెట్టడం జరిగింది. ఆఖరికి వాళ్ళు అనుకున్నదే జరిగిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఏదేమైనా కానీ పుష్ప 2కి మెగా ఫ్యాన్స్ వాళ్ళకి ఒప్పుకున్నంత వరకు కూడా ఎవరు కొంతమంది అయితే సపోర్ట్ చేయలేదు, ఓపెన్గా ఒప్పుకుందాం. కానీ కొంతవరకు బాగానే సపోర్ట్ చేశారు. అంటే అర్థం చేసుకున్న వాళ్ళందరూ బాగానే సపోర్ట్ చేశారు. ఇంకా మరి సినిమా టాక్ అనేది ఇంకా ఏ విధంగా ఉంది, ఆల్రెడీ అభిమానులందరూ కూడా బ్లాక్ బస్టర్ హిట్ హిట్ అనేటట్టు చెప్తున్నారు తప్పితే పూర్తి రివ్యూ అనేది మనకి 2-3 రోజులు పడుతుంది. అసలు ఏంటి హిట్టా పట్టా అనేది ఏది అనేది మన క్లారిటీ తెలుస్తుంది. ఏదేమైనా కానీ pushpa 2 సినిమా అనేది చాలా ఇబ్బందులు ఎదుర్కొని బయటకు వచ్చింది. కానీ ఇక్కడ ఈ గ్యాప్ అనేది రావడానికి కారణం కేవలం వైఎస్ఆర్సీపీ కొంతమంది ముసుగులో ఉన్న అభిమానులు, వాళ్ళ వల్లే ఈ గ్యాప్ అనేది క్రియేట్ అయ్యి సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా పోస్టులు పెట్టి ఈ గ్యాప్ అనేది ఎక్కువ చేయడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో ఈ గ్యాప్ అనేది కలిసిపోతారంటే రేపు రాబోయే సంక్రాంతికి ఖచ్చితంగా చిరంజీవి గారి ఇంట్లో జరగబోయే ఈవెంట్కి అల్లు అర్జున్ అటెండ్ అయితే కలిసిపోయినట్టే. అల్లు అర్జున్ అటెండ్ కాలేదు, సంక్రాంతి ఈవెంట్కి అటెండ్ కాలేదు అని అంటే ఖచ్చితంగా ఇంక ఈ గ్యాప్ అనేది పూర్తిగా ఇంకా పెద్దదైపోయిందని మనం అయితే క్లియర్ కట్గా చెప్పుకోవచ్చు. మరి ఏం జరుగుద్ది అనేది మనం అయితే చూడాలి.